ఈ మటన్ హలీమ్ స్ట్రక్చర్ చూసారు ఎలా ఉందో, ఇలా ఇలా జారాలన్నమాట. ఫ్రెండ్స్, ఈ మటన్ హలీమ్ చేయటానికి మేము చాలా ఎఫెక్ట్ పెట్టామండి. దయచేసి ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు VN VLOGSలో మన విశాఖవల్లి గారు మటన్ హలీమ్ చాలా చక్కగా చేస్తారు. ఎలా చేయాలో మీ అందరికీ చేసి చూపిస్తారు.
हेलो, अस्सलाम वालेकुम। आज हम आपको VN vlog foodies में haleem किस तरीके से तैयार करना, मटन haleem किस तरीके से तैयार करने का तो आज आपको बताएंगे। चलो हम इसके किस तरीके से तैयार करने का मामले में जाके देखेंगे, क्या क्या चीज़ होना चाहिए, हर चीज़ हमको बताएंगे। अस्सलाम वालेकुम। నేను ఒక అర కేజీ haleem తయారు చేయడం కోసం తీసుకునే క్వాంటిటీ మీకు చెప్తున్నాను. ఫస్ట్ నేను ఒక అరకప్పు గోధుమ నూక తీసుకున్నాను. తర్వాత బియ్యం ఇవి ఒక కప్పు తీసుకున్నాను నేను.
ఈ బియ్యం బాస్మతి రైస్ అండి.
అలాగే కందిపప్పు ఇది కూడా ఒక అరకప్పు, అరకప్పు మినుములు. తర్వాత జీడిపప్పు ఒక అరకప్పు, కందిపప్పు ఒక అరకప్పు, బాదం ఇది కూడా మనం దగ్గర దగ్గరికి 15 నుంచి 20 పిక్కల వరకు తీసుకోవచ్చు. బాదం కూడా వేస్తున్నాను. ఇవి వేయడం వల్ల టేస్ట్ బాగా ఉంటుంది, ఫ్లేవర్ కూడా మంచి రుచికరంగా వస్తుంది.
ఈ పప్పు దినుసులన్నీ కూడా శుభ్రంగా కడిగేసుకొని 2 గంటల ముందు నానబెట్టుకున్న తర్వాత అప్పుడు కుక్కర్లో ఉడికించుకోవాలి.
ఇలా నీళ్ళు వేసుకొని శుభ్రంగా ఒకసారి ఇలా కలిపి బాగా కడగాలి. చూడండి, మనం ముందు తెచ్చినటువంటి haleem కొరకు ఒక అర కేజీ మటన్, దీన్ని కూడా శుభ్రంగా కడిగేసుకుందాం.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం అల్లం ముక్కలు వెల్లుల్లిపాయలు దంచుతున్నారండి.
ఇలా తయారైన తర్వాత ఒక బౌల్లో తీసుకుందాం.
మన శంకర్ అయితే పొయ్యి వెలిగించే పనిలో ఉన్నాడండి. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, 4 టేబుల్ స్పూన్ల గేదె నెయ్యి వేసారండి. ఈ నెయ్యి అయితే 4 టేబుల్ స్పూన్లు వేసారండి. నెయ్యిలో బాగా ఉడకాలంట ఈ మటను.
GRB స్వచ్ఛమైనటువంటి గేదె నెయ్యి.
మసాలా దినుసులు అన్నీ వేసారండి. స్టార్ ఆనియన్, దాల్చిన చెక్క, లవంగాలు ఇవన్నీ కూడా వేసేసి నెయ్యిలో వేపుతున్నారు.
ఇప్పుడు ముందుగా దంచి పెట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులో వేద్దాం. తోక మిరియాలు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇవి చలవ కూడా చేస్తుంది ఈ మిరియాలు. నేను వేస్తున్నాను. మసాలా బాగా వేగింది, ఇలా కలర్ చేంజ్ అవ్వాలి. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్నటువంటి మటన్ని ఇందులో వేసుకుందాం.
మటన్ అర కేజీ తీసుకున్నామండి. కొవ్వు 200 గ్రాములు తీసుకున్నాం. అందుకే ఈ కొవ్వు ముఖ్యం, చాలా ముఖ్యం అండి ఈ మటన్ హలీంకి. అందుకని కొవ్వు కూడా బాగా మీకు కనిపిస్తూ ఉంటుంది చూడండి.
4 పచ్చిమిరకాయలు,
రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకుందాం. మనం స్వచ్ఛమైన కల్లుప్పు వాడుతున్నాం. మనం పసుపు
పసుపు అర టీ స్పూన్ వేసారండి. కారం 2 స్పూన్లు కారం వేశారు.
మటను నెయ్యిలోని ఆయిల్లోని బాగా ఉడకాలి. ఇవి మసాలాలో ఆయిల్లో నెయ్యిలో కూడా బాగా మటన్ బాగా ఉడికిందండి. ఇప్పుడు ఇందులో నీళ్ళు వేసుకోవాలి. ఈ ముక్క చూసారా, ముక్క ములిగే వరకు నీళ్ళు వేసుకోవాలండి. ముక్క ములిగే వరకు నీళ్ళు వేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని ఒక 10-15 విజిల్స్ వేయించుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు మూత పెట్టాం కదా, ఒక 10-15 విజిల్స్ వచ్చే వరకు అలా ఉడికించుకోవాలి.
ఈలోగా పక్క పొయ్యి మీద ఉల్లిపాయ ముక్కలు, జీడిపప్పు వేపుకున్నామండి.
జీడిపప్పు, ఫ్రైడ్ ఆనియన్స్, జీడిపప్పు.
పప్పు దినుసులు అన్నీ శుభ్రంగా కడిగేసి 2 గంటల ముందు నానబెట్టుకున్నాం కదా, అవి ఇప్పుడు ఉడకబెడుతున్నారండి. ఈ పప్పులోనే కాస్త ఉప్పు వేసారండి. అలాగే కారం కూడా కాస్త వేశారు. దాంతోపాటు పసుపు కూడా కొంచెం వేశారు.
ఇవి మునిగే వరకు వాటర్ వేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకొని ఒక 2 నుంచి 3 విజిల్స్ వస్తే ఉడికిపోతుంది. లవంగాలు, ఒక చిన్న అనాస పువ్వు, 3 నుంచి 4 యాలకులు, దాల్చిన చెక్క, జీలకర్ర, ఒక చిన్న మరాఠీ మొగ్గ, కొన్ని తోక మిరియాలు, ఇవన్నీ కలిపి ఇందులో తీసుకున్నాను. తీసుకొని వీటిని మెత్తగా చూర్ణం చేస్తాను. వీటిని చూడండి మసాలా ఇప్పుడు చాలా మెత్తగా చూసారా, ఇలా అవ్వాలన్నమాట, ఇంత మెత్తగా అవ్వాలి. చూడండి, మా నానబెట్టుకున్నటువంటి బియ్యం, గోధుమలు, మినుములు ఇవన్నీ పప్పులన్నీ కలిపి అవన్నీ ఉడకబెట్టాను.
ఈ పప్పులన్నీ మెత్తగా ఉడికిపోయండి. ఇవి గరిటెతోని కాసేపు మెత్తగా చేసుకున్న తర్వాత తీసిన మటన్లో వేయాలంటండి.
ఇలా ఉంచుదాం పక్కనే మసాలాలు. ఓకే, ఇప్పుడు మటన్ కూడా చూద్దాం. ఓకే, ఇప్పుడు నేను విజిల్ తీస్తున్నాను.
మటను ఆయిల్లోని నెయ్యిలోని బాగా ఉడికింది కదండి. చూడండి, ఆ నూనెలో పైకి తేలింది కదా ఈ నెయ్యి. ఈ నెయ్యిని పక్క తీసుకోవాలంటండి.
ఈ మటన్లో ఉడికినటువంటి ఆయిల్ ఇది చాలా బాగుంటుంది. ఇదిగోండి, నేను ఒక కప్పు తీసుకున్నాను. ఈ haleem పైన వేసుకుంటే చాలా బాగుంటుంది.
మటన్ అయితే చాలా మెత్తగా అయిపోయిందండి. ఈ మటన్ అంతా కూడా పేస్ట్లా చేసుకోవాలి. పేస్ట్లా చేసుకోవాలంటే ఆయిల్ తేలుతుంది కదా, ఈ ఆయిల్ అంతా కూడా ఒక బౌల్లో తీసుకొని అప్పుడు పేస్ట్లా చేస్తున్నారు చూడండి.
నేను ఇప్పుడు ఈ మటన్ని చాలా మెత్తగా చేస్తాను. చూడండి, ఇందాక మనం ఉడకబెట్టుకున్నాం కదా, ఈ రైస్ అన్నింటినీ కూడా ఇందులో మిక్స్ చేస్తున్నాను.
అసలు పని అంతా haleem పని అంతా ఇప్పటి నుంచే ఉందండి. ఆ మటను ఈ పప్పు దినుసులు కూడా చాలా మెత్తగా కుమ్మేసుకోవాలి.
ఈ mutton haleem ఇలా కలపడంలోనే దీని యొక్క రుచి బయటకు వస్తుంది.
చూసారా స్ట్రక్చర్ ఎలా వచ్చిందో? హలీంకి మనం ఎంత కష్టపడితేనే కానీ ఇంత టేస్ట్ రాదండి ఇది haleem.
దాంతో స్మాష్ దాంతో నేను ఒకటిన్నర నువ్వు రెండు చేతులతో కలిపి
నవ్వుతూ చేయాలి, నవ్వుతూ. బాధ నలగట్లేదు.
ఇలా మొత్తం అన్నీ వేసినవన్నీ కూడా బాగా నలగాలి, బాగా కలపాలి. ఇలా చేయడం వల్ల మనం ఆస్వాదిస్తూ తినచ్చు. ఉల్లిపాయలు కూడా ఇందులో కలుపుదాం.
అలాగే మసాలాలు కూడా వేసేద్దాం. అయోధ్య
ఈ మసాలా పొడి కూడా వేసుకోవాలి.
ఇప్పుడు కొత్తిమీర పుదీనా కూడా వేయండి. మసాలా చచ్చలు ఎక్కువ అయిపోతుంది. మేము ఇందాక దంచుకున్నట్టు పుదీనా,
పుదీనా కూడా వేసుకుంటున్నాం,
కొత్తిమీర
కొత్తిమీర కూడా వేసుకుంటున్నాం.
అంత కొద్దిసే కొద్ది కొద్ది చాలే. బాగా కలపమ్మా. చూసారా ఎలా ఉందో haleem.
haleem చూసారా? ఇందాక తీసినటువంటి ఆయిల్ కూడా వేసుకోవాలి.
ఇప్పుడు ఒకసారి స్పూన్తో బాగా కలిపేద్దాం.
ఈ mutton haleem స్ట్రక్చర్ చూసారా ఎలా ఉందో? ఇలా ఇలా జారాలన్నమాట. mutton haleem అంటే ఇలా జారుతూ ఉంటుంది చూసారా?
ఇలా గట్టిగా ఉండాలి, కొద్దిగా జారుతూ ఉండాలి.
ఇలా
అప్పుడు తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది.
ఇది mutton haleem చేయడం అయితే చాలా కష్టం అండి. కానీ మన ఇష్టంగా చేస్తున్నాం కాబట్టి, మన ముస్లిం సోదరుల కోసం చాలా ఇష్టంగా చేస్తున్నాం కాబట్టి రంజాన్ సందర్భంగా చాలా సూపర్ వచ్చిందండి. ఎంత కష్టమైనా సరే మనం నవ్వుతూ సాధించాలి.
కాస్త గట్టిపడిందండి. ఇది మళ్ళీ పొయ్యి మీద పెట్టి నెయ్యి వేసుకొని మళ్ళీ కలపాలన్నమాట. ఇలా ఇంత ప్రాసెస్ చేస్తేనే కానీ mutton haleem తయారవుదండి.
కొద్దిగా నెయ్యి కూడా వేస్తున్నాను. నెయ్యి వేసి కలుపుతుంటే దీని యొక్క రుచి మరింత అమోఘంగా ఉంటుంది. వేడి చేస్తూ కలపాలి.
ఇషాక్ గారు haleem వండే విధానం చాలా బాగా ఉందండి. ఈ ఇషాక్ గారు అయితే మాకు చాలా ఒక 20 సంవత్సరాల నుంచి తెలుసండి. వీళ్ళ అమ్మగారు అయితే బిర్యానీ చాలా బాగా వండుతారు. ఈ haleem కూడా ఆయన హైదరాబాద్ వెళ్ళి నేర్చుకున్నారు. అందుకని ఎవరికి బయట వండరండి ఎప్పుడుని. మన VN VLOGS కోసం ప్రత్యేకంగా తీసుకొచ్చి చేయించామండి. వాళ్ళు ఇంట్లోనే వండుకుంటారు ఈ haleem. బయట అయితే అసలు ఎవరికి వండరు, వంటలు కూడా చేయరు బయట. కానీ ఏంటంటే ఆయన నా కోసం ప్రత్యేకంగా రండి ఇషాక్ గారు, మాకు haleem వండి పెట్టాలి, మా సోదరులందరికీ కూడా, ముస్లిం సోదరులందరికీ మాకు వండి చూపించాలి, మీరు haleem ఎలా వండాలి అంటే పాపం ఆయన ప్రత్యేకంగా వాళ్ళు సొంతంగా వండుతారు. 2-3 సార్లు నేను రంజాన్ మాసంలో వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చూశానండి, చాలా మంచి టేస్ట్ వచ్చింది. కానీ ఇప్పుడు మన దగ్గర VN VLOGS లో వండి పెట్టే అవకాశం వచ్చినందుకు చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను మన ఇషాక్ గారికి. అలాగే మన ఛానల్లో కూడా మొత్తం ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తుంటాయి, తప్పకుండా కూడా మీరు చూడాలి. చూసారా ఫ్రెండ్స్?
आपको भी जो पसंद है तो भाई एक लाइक मारो इसके लिए हमेशा। अस्सलाम वालेकुम।
ఓకేనా
अभी ऐसी की वीडियो को आप सबको हमें मटन बिरयानी, चिकन बिरयानी के लिए चिकन दम बिरयानी, चिकन फ्राइड बिरयानी, हर चीज़ हमको आगे एपिसोड में बताएंगे।
ఫ్రెండ్స్? ఆయిల్ చూసారా ఎలా తేలిందో? అలా ఆయిల్ తేలితే మనకి ఉడికిపోయినట్టు అర్థం అన్నమాట, ఉడికినట్టు అర్థం.
హ్యాపీ రంజాన్ haleem.
ఈ haleem ఇంత అందంగా రావడానికి, ఇంత రుచికరంగా రావడానికి కారణం మన స్నేహితులందరూ కూడా చాలా వరకు శ్రమించారు. ఏదైనా ఇంగ్రీడియంట్స్ అయినా తక్కువైనా సరే వెంటనే వెళ్ళి తెచ్చి సరైన సమయానికి అందించి దీని యొక్క రుచి అమోఘంగా రావడానికి తోడ్పడ్డారు. అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇలాంటి మరిన్ని ఎపిసోడ్స్ మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తాం. మీకు నచ్చితే మట్టికి ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Happy Ramzan advance.
Happy Ramzan.
ఒక బౌల్లో తీస్తున్నాను
Mutton haleem ready అయిపోయిందండి. ఒక బౌల్లో తీసి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా తీసిన బౌల్లోని కాస్త కొత్తిమీర, జీడిపప్పు, బాదం పప్పు వేపిన మనం ముందుగా రోస్ట్ చేసుకున్నాం కదా ఉల్లిపాయలు, అవి కూడా వేసుకొని గార్నిష్ చేసుకుంటే సరిపోతుందండి. వేడి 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 haleem రెడీ అయిపోయిందండి. ఇదైతే చాలా టేస్ట్గా వచ్చింది, చాలా బాగుంది. మా వాళ్ళందరూ కూడా ఎలా తింటున్నారో ఒకసారి చూడండి ఫ్రెండ్స్.
సూపర్ అండి, అదిరిపోయింది. టేస్ట్ చూడండి ఎలా ఉందో.
మా నాగేశ్వర గారు ఆధ్వర్యంలో haleem సూపర్.
చూడండి. మీరు ఎప్పుడైనా haleem తింటే ఇలా అరిటాకులో వేసుకొని ఉల్లిపాయ పెట్టుకొని నిమ్మకాయ పెట్టుకొని ఇలా స్వచ్ఛమైన అరిటాకు, స్వచ్ఛమైనటువంటి తాటికమ్మతో చేసినటువంటి స్పూన్ చూడండి, చాలా న్యాచురల్ ఇవన్నీ కూడా. ఇలాంటి ప్రకృతి సహసిద్ధంగా వీటితో తింటే వీటి యొక్క అనుభూతి మనం మర్చిపోలేము.
నేను ఏది కూడా ప్లాస్టిక్ వాడలేదు, అన్నీ న్యాచురల్వే వాడాను, అన్నీ న్యాచురల్గానే తింటున్నాను. చూడండి, మీరు కూడా ఇలాగా మీకు సమయం సందర్భం దొరికినప్పుడు ఇటువంటి వాటిని సేకరించి వీటితో తినడానికి ప్రయత్నం చేయండి. Thank you all of you.
Friends, ముస్లిం సోదరులు haleem haleem అని ఎందుకు అలా అయిపోతారో నాకు ఇప్పుడు అర్థమైందండి. haleem అయితే చాలా టేస్ట్ వచ్చింది. ఇదైతేనే సూపర్ ఉందండి. ఎందుకంటే న్యాచురల్గా నెయ్యి, గేదె నెయ్యి వాడాము, అలాగే అన్నీ కూడా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మంచి బాగా వాడాం కాబట్టి చాలా బాగా వచ్చింది. ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా ట్రై చేసుకోండి ఇంట్లోనే, సూపర్ ఉంటుంది. చాలా బాగుందండి
నాకు మళ్ళీ హైదరాబాద్ మర్పించేవయ్యా
కదా, చాలా బాగుంది.
చాలా బాగుంది. బాబా.
haleem అయితే ఇంత టేస్ట్ ఉంటుంది అనుకోలేదండి. చాలా బాగుంది కదా.
ఎలా చేస్తా అంటే రోజు నేనే చేసుకుంటాను. బాబా అదిరిపోయింది బాస్.
బా సూపర్. మనం కష్టపడ్డ కష్టానికి ఫలితం దక్కడం అంటే ఇదేనండి. ఎందుకంటే ఎంత బాగా కష్టపడ్డామో, ఎంత కష్టమో కూడా ఇది కష్టం అంతా కూడా బలాదూరు అయిపోయింది అనమాట. ఈ haleem నోట్లో పెట్టుకోగానే మనం పడ్డ కష్టం అంతా కూడా వృధా అవ్వలేదు అన్నమాట. చాలా బాగుందండి.
పేరుకి mutton haleem అయినా సరే కానీ నేతి లడ్డూలా కరిగిపోతుంది ఈ haleem. నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది. అంత మెత్తగా, అంత జారుగా, అంత సుతిమెత్తగా ఉంది.
ఇలా ఏ మాట ఆ మాట చెప్పుకోగానే చాలా బాగుంది నిజంగా.
నిజంగా
సార్ ఎలా ఉందండి?
చాలా బాగుంది.
షాజీరా వేసావు కదా, షాజీరా టేస్ట్ సూపర్ ఉంది అదే, కానీ టేస్ట్ బాగుంది అది కూడా.
తక్కువ వేసిన షాజీరా నేను, ఎక్కువ లేదు అయితే తెల్ల మళ్ళీ.
ఇదంతా కూడా కొవ్వు వల్ల జారుతుంది. అందుకే కొవ్వు ప్రత్యేకంగా ఏమన్నారు,
మటన్ కూర కూడా మనకి నాగూర్ సాహిబ్ కొట్టాడు మటను.
ప్రత్యేకంగా ఏమన్నాడు.
నాగూర్ సాహిబ్ మటన్ కొట్టాడండి.
నందురా?
నామవరం నాగూర్ సాహిబ్ అంటే మంచి ఫేమస్ అనమాట. స్వచ్ఛమైన మేకపోతులు వేస్తాడు, కానీ చాలా బాగుంది.